ఒక్కొక్కరైతే three three events, four four events, five five events అయితే అలాగా స్లాట్ బుక్ చేసుకున్నారు. వాళ్ళు చెప్తున్నారు, మళ్ళీ మీరు కాల్ అయితే లిఫ్ట్ చేయట్లేదు కదా, అందుకే ఒకేసారి బుక్ చేసుకుంటున్నామని చెప్తున్నారు. ఏం చేస్తామండి, ఒకదాన్ని ఎన్నని కవర్ చేస్తాను? అటు అకాడమీ చూసుకోవాలి, క్లయింట్స్ ని చూసుకోవాలి, మెసేజ్ కి రిప్లై ఇవ్వాలి, కాల్స్ చాలా వస్తున్నాయి యూట్యూబ్ నుంచి అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి. అందరికి రిప్లై ఇవ్వలేకపోతున్నా. కొంతమంది లక్కీగా కాల్ అయితే లిఫ్ట్ చేసి ఆన్సర్ చేస్తున్నా. ఇక వెంటనే ఆలోచించకుండా అయితే స్లాట్ బుక్ చేసుకుంటున్నారు. ఆంధ్ర వాళ్ళైతే చాలా మంది ఇష్టపడుతున్నారండి, సోని గారు మీ వర్క్ చాలా బాగుందని చెప్పేసి. మీ అందరికీ కూడా మేకప్ అపాయింట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కాకపోతే కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ లోనే చాలా బుకింగ్స్ అయితే నాకు ఉన్నాయి. ఆంధ్ర నుంచి వచ్చే మెసేజెస్, కాల్స్ చూస్తుంటే నాకు తెలంగాణ వదిలేసి ఆంధ్రకు వచ్చేయాలనిపిస్తుంది. మళ్ళీ మాట్లాడే మీ ప్యూర్ లవ్ ని వింటుంటే నాకైతే వెంటనే వచ్చేసి చేయాలనిపిస్తుంది. బట్ చాలా లాంగ్ ఉంది కదండి, అండ్ నేను ఇండిపెండెంట్ ఉమెన్, ఒక్కదాన్ని ఎటన్ ట్రావెల్ చేయలేను కదా. నేనైతే ఎవరు హెల్ప్ తీసుకోకుండా సెల్ఫ్ గానే వర్క్ చేసుకుంటాను, సెల్ఫ్ గానే ట్రావెల్ చేస్తాను. ఫ్యామిలీ హెల్ప్ తీసుకోను, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోను, ఎవరు హెల్ప్ తీసుకోనండి. అప్పుడప్పుడైతే మా టీం వాళ్ళనైతే నేను హెల్ప్ తీసుకుంటాను. పాపం కాదనకుండా అయితే చాలా హెల్ప్ చేస్తారు. నేను ఎక్కువగా సెల్ఫ్ గానే వర్క్ చేసుకుంటాను. ఏం చేస్తామండి, అందరికీ అన్ని అనుకున్నట్టుగా కావు కదా, ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది. నేను నా విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, నేనైతే ఆల్మోస్ట్ అన్నిట్లో మోసపోయానండి. ఫ్రెండ్షిప్ లో గానీ బాగా ఫ్రెండ్స్ కూడా యూజ్ చేసుకొని చీట్ చేశారు. ఇంకా అప్పటి నుంచి అయితే ఎవరితో అయితే మాట్లాడడం మానేసా, సింగిల్ గానే ట్రావెల్.